Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో ఈ కరెంటు మీటర్లు అనగా పాత మీటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేసి మనకు సిమ్ కార్డ్ మీటర్లు అయితే బిగిస్తున్నారండి. అయితే ఈ సిమ్ కార్డ్ మీటర్లు ఎలా ఉంటాయి, దానికి సంబంధించి వీడియో క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. అయితే ఈ సిమ్ కార్డ్ మీటర్ ద్వారా మనం కరెంట్ అనేది ఏ విధంగా మనము చెల్లించాలి, బిల్లు చెల్లించాలి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త సిస్టమ్ని అయితే తీసుకుని వచ్చారండి. అయితే మన ఇళ్లల్లో ఏవైతే పాత మీటర్లు ఉన్నాయో ఈ మీటర్లకు బదులుగా మనకు సిమ్ కార్డ్ మీటర్లు అయితే అమర్చబోతున్నారండి. అయితే ఈ సిమ్ కార్డ్ మీటర్లు ఎలా ఉంటాయి, అలాగే ఈ సిమ్ కార్డ్ ద్వారా మనం కరెంటు ఏ విధంగా మనం యూస్ చేసుకోవాలి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక దీనికి సంబంధించి నేను ఒక వీడియో కూడా అయితే పెట్టడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మీరు వీడియో చూసుకున్నట్లయితే సిమ్ కార్డ్ మీటర్లు యాజ్ యూజువల్ ఈ విధంగా అయితే ఉంటాయండి. అయితే ఈ సిమ్ కార్డ్ మీటర్లో మనమైతే మనం ఎలా అయితే మన దగ్గర మొబైల్ ఉంటుందో, సో ఆ మొబైల్లో మనకు సిమ్ కార్డ్ ఉంటుంది కదా, సో మనము ఆ సిమ్ కార్డ్లో మనము రీఛార్జ్ చేసుకుంటేనే మనకు ఇంటర్నెట్ అనేది వస్తుంది. కాబట్టి ఒకవేళ మనం రీఛార్జ్ చేసుకోకపోతే మనకు ఇంటర్నెట్ అనేది రాదు. కాబట్టి సో ఈ విధంగానే మనము మన యొక్క మీటర్లు ఏవైతే సిమ్ కార్డ్ మీటర్లు అమరుస్తారో సో ఆ మీటర్లలో మనకు ఒక సిమ్ కార్డ్ అయితే ఉంటుందండి. ఆ సిమ్ కార్డ్ అనేది వాళ్ళు ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత మీరు మీ మొబైల్కి ఏ విధంగా రీఛార్జ్ చేసుకుంటారో అదే విధంగా మీ యొక్క మీటర్కు కూడా మీరు రీఛార్జ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీరు ఎంతైతే రీఛార్జ్ చేసుకుంటారో అంత కరెంటు మాత్రమే మీకైతే వస్తుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ 2000 రూపాయలకు సంబంధించినటువంటి కరెంటు మీరు రీఛార్జ్ చేసుకున్నారనుకోండి, సో మీకు 2000 రూపాయలకు సంబంధించినటువంటి కరెంటు మాత్రమే వస్తుంది. సో మీకు 2000 రూపాయలకు సంబంధించిన కరెంట్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు కరెంట్ అనేది మళ్ళీ రాదండి. మళ్ళీ మీరు రీఛార్జ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం ఒక న్యూ సిస్టమ్ని అయితే తీసుకుని వచ్చారు. అయితే ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే మనము ప్రతీ నెల కరెంటు బిల్లులు కట్టడానికి కరెంట్ ఆఫీసుల చుట్టూ కానివచ్చు, సో మనము ఫోన్పే, గూగుల్ పేని యూస్ చేసుకొని బిల్లు కట్టాల్సిన అవసరము. సో అలాగే మనం ఏంటంటే టయానికి అంటే ఏదైతే గడువు తేదీ ఇచ్చుంటారో ఆ తేదీ వరకు కట్టకపోతే మళ్ళీ మనకు ఫైన్ అయితే వేస్తారు కదా. సో అలాంటి ఫైన్లు కూడా ఇక మనకు ఉండవండి. సో మీరు ఎంతైతే రీఛార్జ్ చేసుకుంటారో అంత పవర్ అనేది వస్తుంది. ఒకవేళ రీఛార్జ్ చేసుకున్న పవర్ సంబంధించి ఏదైతే మీరు ఎంతైతే రీఛార్జ్ చేసుకున్నారో అంత పవర్ వచ్చి మళ్ళీ కట్ అయితే కనుక మళ్ళీ మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చండి. ఈ విధమైనటువంటి కరెంటు మీటర్లు అనేది ప్రభుత్వం అయితే తీసుకొచ్చారు. అయితే ఈ మీటర్లు అనేవి ఆల్రెడీ మీకు వీడియో అనేది క్లిప్ అనేది కూడా పెట్టాను. సో అదే విధంగా మనకు మీటర్లు అయితే ఉంటాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.